మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామంకే మహిమ కలుగును గాక. దేవుని కృప మనకి తోడై ఉండును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తోత్ర స్తోత్రాలు. మహోన్నత మహాగణుడ, మహాదేవుడ, గొప్పవాడ, మీకు స్తోత్రాలు చేస్తున్నాం. మీ కార్యం వల్ల జరిగించండి, కృపతో నింపడి బుద్ధులు చేసి సహాయం చేసి మీ చిత్తం జరిగించమని తండ్రి వాక్యమైన దేవా మీకు స్తోత్రం. వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి ఎందరైతే వారినైనా వాక్యాన్ని వినుచున్నారో చూస్తున్నారో వారందరూ కూడా మీరు దీవించి ఆశ్రయించమని యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధ నామముకే మహిమ కలుగును గాక. దేవుని మహా దేవుని యొక్క మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి ఆయన రెక్కల కింద మనల్ని దాచాడు. మనం ముప్పై ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో మనం ధ్యానించినట్లయితే, ఆదికాండం ముప్పై ఎనిమిదో అధ్యాయం మనం ధ్యానించినట్లయితే అందులో ప్రత్యేకముగా తామారు యొక్క జీవితాన్ని మనం చూడగలుగుతాం. తామారు యొక్క పరిస్థితిని మనం చూడగలుగుతాం. దేవుడు తామార్ని యేసుక్రీస్తు వంశావళిలో చేర్చుకోవడానికి వంశావళిలో చేర్చుకోవడానికి ఆయన కృప చూపించిన ఆ యొక్క గొప్ప భాగ్యాన్ని భాగ్యాన్ని మనం చూడగలుగుతాం. అయితే అక్కడ పరిస్థితి చూసినప్పుడు వాక్యం అనిపిస్తుంది కదా, దేవుడు చెప్తున్నాడు, అక్షరం చంపును కానీ ఆత్మ జీవింప చేయును. నిజమే. ఆ ముప్పై ఎనిమిదో అధ్యాయం చదువుతున్న చదువుతున్నప్పుడు ఏంటి బైబిల్లో ఇలాంటి మాటలు రాశారు, ఇలాంటి పరిస్థితులు రాశారేంటి అని ఆ అధ్యాయాన్ని మనం దాటేసి వెళ్ళిపోతాం. ఆ అధ్యాయాన్ని ఎవరికి కూడా మనం చెప్పను కూడా చెప్పం. దాని గురించి మనం ఎప్పుడు కూడా మాట్లాడం. చీకటిలో చేసేవన్నీ కూడా దేవుడు వెలుగులో దాన్ని చూపిస్తూ, వెలుగులో దాన్ని మాట్లాడుతూ అక్కడ వ్రాయించాడు పరిశుద్ధాత్మ దేవుడు. అక్కడ పరిస్థితులు మనం చూసినప్పుడు, గమనించినప్పుడు ఆత్మ జీవింప చేయును. ఆత్మదేవుడు అక్కడ జరుగుతున్న ప్రతి సంఘటన కూడా అక్కడ రాయించి చెప్తూ ఉన్నాడు. నిజమే, అక్కడ పరిస్థితి చూసినప్పుడు యూదా యూదా అక్కడ నుండి హీరాము దగ్గర అదుల్లాము అనే ప్రాంతానికి వెళ్ళాడు. ఆ ప్రాంతంలో ఒక స్త్రీని చూశాడు, ఆమెతో పోయాడు, పెళ్లి చేసుకున్నాడు, ముగ్గురు పిల్లల్ని కన్నాడు. ముగ్గురు పిల్లల్లో పెద్దవాని పేరు ఏరు. అతనికి అతనికిచ్చి తామారుని వివాహం చేశాడు. దేవుడు చెప్తున్నాడు కదా, ఆ ఏరు అనే వ్యక్తి మహా దుర్మార్గుడంట. దేవుని దృష్టికే ఒక మనిషి దుర్మార్గుడిగా ఉన్నాడంటే అతని పరిస్థితి ఎంత దారుణంగా ఉండుంటుందో. ఆ స్త్రీ పడిన బాధ కానీ, తామారు పడిన వేదన కానీ ఇంత అంతగా ఉండుండదు.
దేవుడు హృదయ అంతరంగాన్ని ఎరిగిన దేవుడు. దేవునికి మర్మమైనది, దేవుడు గ్రహించలేనిది ఏమీ కూడా లేదు. దేవుడు సమస్తమును కూడా చూస్తున్నాడు. ఆ చూస్తున్న దేవుడు ఆ తామారు యొక్క జీవితాన్ని గమనిస్తూనే ఉన్నాడు. ఎంతో ఓర్పు కలిగిన ఆ తామారు, సహనం కలిగిన ఆ తామారు, ఇంటి కోడలుగా వచ్చిన ఆ తామారు, ఆ పరిస్థితి ఎంత దుర్మార్గుడంటే దేవుడు ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఆ దుర్మార్గుడని రాయించాడు అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు. సొదొమ గొమొర్రా ప్రాంతానికి దేవుడే దిగి వచ్చాడు. సొదొమ గొమొర్రా ప్రాంతం అలాగే ఉందా లేదా అని చెప్పి ఆయనే వచ్చాడు. వచ్చి చూసినప్పుడు ఆ సొదొమ గొమొర్రా మనుషులు ఎంత దారుణంగా ఉన్నారంటే అంత దారుణంగా వాళ్ళు ఉన్నారు. ఇంటికి వచ్చిన వారు సైతం వాళ్ళతో శయనించాలి రమ్మని చెప్పేసి వాళ్ళు పిలుస్తూ ఉన్నారంటే ఆడ మగ తేడా లేకుండా ఆ సొదొమ గొమొర్రా ప్రాంతాన్ని దేవుడు కాల్చివేశాడు, నాశనం చేసేసాడు. అటువంటిది యూదా యొక్క కుమారుడు పరిస్థితి కూడా అలాగే ఉంది. చాలామంది స్త్రీలకు వివాహం, పిల్లలకి వివాహం చేయాలని ఎవరో ఒక అమ్మాయిని చూడాలి, ఎవరో ఒక అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయాలని పెళ్లి చేస్తారు. వాడు తాగుబోతాడైనా, వాడు తిరుగుబోతాడైనా, వాడు వ్యసనపరుడైనా, గంజాయి తాగేవాడైనా, తల్లిదండ్రులు కొట్టేవాడైనా, ఇంట్లో దొంగతనం చేసి అన్ని దోచుకుపోయేవాడైనా సరే, అది ఏదో విధంగా ఒక అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయాలని చెప్పేసి వాళ్ళు చూసి ఆ కుమారుని ఏ విధము చేతనైనా సరే ఆలోచిస్తారు. కానీ తర్వాత ఆ అమ్మాయి యొక్క జీవితం యొక్క పరిస్థితి ఏంటి, ఆ అమ్మాయి యొక్క పరిస్థితి ఏంటి అని ఆలోచించడం అనేది చాలా తక్కువ. ఎంత దుర్మార్గుడిగానే పెళ్లి చేసేయాలి, ఒక అమ్మాయి గొంతు కోసేయాలి, ఇలాగే ఆలోచిస్తారు. ఆ తర్వాత వచ్చిన స్త్రీ వచ్చి పడే బాధ నిజంగా దేవుడు తామారు చూశాడంటే ఆ చిన్న విషయమేమి కాదు. అక్కడ రాసిన మాట మనం చదవడానికి కష్టంగా ఉంటుంది, కానీ దాని వెనక ఉన్న బాధ కానీ, తన వెనక ఉన్న జీవితంలో తామారు పడిన కష్టం కానీ ఎవరు ఎరుగుండ్రు. ఒకరోజు కూడా కాపురం చేసి ఉండడు, ఒకరోజు కూడా తన భర్త సుఖంగా ఉండు తామారు. అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. వాడు చనిపోయాడు. చనిపోయిన తర్వాత యూదా మరలా రెండో కుమారుడిచ్చి పెళ్లి చేశాడు. వాళ్ళ యొక్క మత ఆచార ప్రకారం, ఆ రోజుల్లో ఉన్న ఆ కాలమాన పరిస్థితుల్లో వాళ్ళ యొక్క ఆచార ప్రకారం మోషేకి ముందే మోషే ధర్మశాస్త్రంలో అలా రాయించాడని చెప్పేసి ఆ తర్వాత వచ్చిన జనులు కూడా యేసు ప్రభువారిని వచ్చి అడుగుతూ ఉన్నారు, అయ్యా మాలో ఒకరికి వివాహం చేసిన తర్వాత ఆ భర్త చనిపోయినప్పుడు తన సహోదరుడు పెళ్లి చేసుకుంటాడు కదా, ఆడు కూడా చనిపోయినప్పుడు తన సహోదరుడు పెళ్లి చేసుకుంటాడు కదా, ఇలా ఏడుగురిని కూడా పెళ్లి చేసుకున్న తర్వాత మరొక జన్మలో ఈమె ఎవనికి భార్యగా అవుతుంది అని చెప్పి ఆ పరిసయ్యులు శాస్త్రులు వచ్చి యేసు ప్రభువారిని అడుగుతూ ఉన్నాడు. అంటే ఒక ఆచారము ఎందుకు పుట్టిందో ఎందుకు వస్తుందో కూడా ఎవరు కూడా చెప్పలేరు. కానీ ఆచారాలు మాత్రం పాటిస్తూనే ఉంటారు, ఆచారాలు మాత్రం వెంబడిస్తూనే ఉంటారు. ఇదే విషయాన్ని ఇదే విషయాన్ని మోషే కూడా తన గ్రంథస్థంలో దాన్ని వ్రాయించాడు. ఎందుకంటే అక్కడ రాయించిన మాట ద్వితీయోపదేశ కాండంలో ఉంటుందన్నమాట. అమ్మ రాయించిన మాట, తన సహోదరుడు భర్త చనిపోయాడు, ఈమె ఇంటికి స్త్రీగానే వచ్చింది, ఇంటికి భార్యగానే వచ్చింది. ఆమె తన ఇంటికి వెళ్ళి వేరే ఒక్కరినే పెళ్లి చేసుకోకుండా వేరే ఎవరినో కాకుండా నీ సహోదరులోనే ఒకరిని వివాహం ఆడి నీ వంశావళినే వృద్ధి చేయాలని చెప్పేసి మోషే కంటే ముందు నుండి ఉన్న ఆచారాన్ని ఇక్కడ దాన్ని ఇంప్లిమెంట్ చేశారు. దేవుడు కూడా దాన్ని ఒప్పుకున్నాడు. మనుషులకి అర్థం కాని ఆచారాలన్నీ ఎన్నో ఉన్నాయి ఈ భూమి మీద. ఈ జనుల మధ్యలో ఎన్నో ఆచారాలు ఉన్నాయి. ఆచారాలన్నీ కూడా మనుషులు చేస్తూ ఉన్నారు, దేవుడు చూస్తూ ఉన్నాడు. ఏది మంచిదో ఏది చెడ్డదో, ఏది ఉపయోగమో ఏది ఉపయోగకరం కాదో అర్థం కాదు, అర్థం చేసుకోలేరు కూడా. ఈ మానవాళిలో ఉన్న ఈ గొప్ప పరిస్థితుల్లో దేవుడు అన్ని కూడా గమనిస్తూనే ఉన్నాడు, దేవుడు అన్ని కూడా చూస్తూనే ఉన్నాడు. రెండో వాడినిచ్చి పెళ్లి చేశాడు. వాడు అనుకున్నాడు కదా, నా అన్న దుర్మార్గుడు, నాకు పుట్టిన పిల్లలు కూడా వానికే పిల్లలు అవుతారు అని చెప్పి తన భార్యతో కాపురం చేయలా. పెళ్ళైతే చేసుకున్నాడు, కాపురం చేయలా. మరి స్త్రీ యొక్క పరిస్థితి, తన యొక్క బాధ వేదన, తన యొక్క కష్టం ఎంత బాధపడి ఉంటుంది. పెళ్లి చేసుకున్న తర్వాత భర్తతో సుఖం లేకపోతే, భర్తతో సంతోషం లేకపోతే, భర్తతో సహవాసం లేకపోతే ఆ స్త్రీ యొక్క బాధ వేదన ఎవరు తెలుస్తారు? దేవుడు చూస్తూ ఉన్నాడు, దేవుడు గమనిస్తూ ఉన్నాడు. పెద్దవాడిని చూశాడు, రెండో వాడిని కూడా చూశాడు. వీడు కూడా వాడికంటే దుర్మార్గుడిగానే ఆలోచన చేశాడు. కానీ దేవుడు అతను కూడా చంపివేశాడు, అతను కూడా ఉండనివ్వలా. ఇప్పుడు యూదా అనుకుంటున్నాడు కదా, ఆ స్త్రీ దగ్గరికి వచ్చి నీవు నీ తండ్రి ఇంటికి వెళ్ళిపోమ్మా, వీడు చిన్నవాడు కదా, మూడోవాడు ఉన్నాడు, చిన్నవాడు కదా, నీ ఇంటికి వెళ్ళిపో అని అన్నాడు. ఎందుకని వెళ్ళిపోమంటున్నాడంటే ఇద్దరు కుమారులు కూడా చనిపోయారు ఈమెకిచ్చి పెళ్లి చేసిన తర్వాత.
ఇప్పుడు మూడో వాడిని పెళ్లి చేస్తే మూడో వాడు కూడా చనిపోతాడు అని చెప్పి యూదా ఆలోచన చేస్తున్నాడు. నిజమే, ఎలా ఆలోచన చేస్తున్నాడు ఆయన? ఎందుకని ఆలోచన చేస్తున్నాడు అంటే, ఆ స్త్రీ స్త్రీకిచ్చి పెళ్లి చేసిన తర్వాత తన కుమారులు చనిపోయారంట. కానీ ఈ కుమారులు చెడ్డవారు అవడం వల్ల చనిపోలేదంట, వీళ్ళు దుర్మార్గులు అవడం వల్ల చనిపోలేదంట, వీళ్ళు పాపిష్టి జనం అవడం వల్ల చనిపోలేదంట, పనికి మాలిన వారిగా వాళ్ళు అవడం వల్ల చనిపోలేదంట. ఎంత దారుణం అంటే అంత దారుణంగా ఆలోచిస్తూ ఉన్నాడు. ఆ చూడు, చాలా మంది ఆలోచించే ఆలోచన కూడా అలాగే ఉంటది. దేవునికి లోబడరు, దేవుని మాటకు లోబడరు. వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు జీవిస్తూ కూడా, ఇష్టానుసారంగా వాళ్ళ బ్రతుకుతూ కూడా వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటే, ఆ పెళ్లి చేసిన స్త్రీ వచ్చిన వల్ల అందువల్ల చనిపోయారు. ఆ ఇంటి ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత ఆ నా కుమారులు చనిపోయారు. ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత నా ఆస్తి కోల్పోయాం. ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత అంటారు కదా, గుడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ అని. మనుషులు దీని మీద ఆధారపడతాడు, దీని మీద ఆలోచన చేస్తారు. కానీ వాళ్ళ వ్యక్తిగత జీవితంలో వాళ్ళు ఎలా ఉన్నారో, తన కుటుంబంలో ఎలా ఉన్నారో, స్త్రీ పొరుగు నుండి ఎక్కడుండో వస్తుంది, తన తల్లిని తండ్రిని అందరినీ విడిచి నిన్నే నమ్ముకొని వస్తుంది. ఒక భర్తని ఒక ఇంటిలోకి, కొత్త ఇంట్లోకి, ఎవరో పరిచయం లేరు, ఎవరో తన వారెవరు కాదు, తన పుట్టి పెరిగిన ప్రాంతం కాదు. అటువంటి ఇంట్లోకి ఆమె వచ్చిన తర్వాత తమ ఆలనా పాలన ఎవరు చూడాలి? తన బాధ్యత అంతా ఎవరి మీద ఉంటుంది? అదంతా చూడగలిగేది ఎవరు? భర్త కాదా? ఆ ఇంట్లో ఉన్నవారు కాదా? ఆలోచన లేదా? ఏమాత్రమైనా సరే భార్య అంటే ఒక పురుగులాగా, భార్య అంటే ఒక ఆట వస్తువులాగా, భార్య అంటే అవసరాలు తీర్చుకునే ఒక పనిముట్టులాగా చూసే సమాజము ఎంత దారుణంగా ఉన్నారంటే అంత దారుణంగా ఉన్నారు. నిన్నే నమ్ముకొని వచ్చింది, ఆమె యొక్క ప్రతి కష్టం కూడా తీర్చవలసిన బాధ్యత నీదే. ఆమెకి ఏమైనా సరే అన్ని చూడవలసిన బాధ్యత భర్తదే. చోట్ల ఇంకా వచ్చి మామగారు అంటున్నాడు కదా, మామగారు అంటున్నాడు కదా, ఈ స్త్రీ వచ్చిన తర్వాతే నా కుమారులు ఇద్దరు కూడా చనిపోయారు. వాళ్ళు పనికిమాలిన వాళ్ళు కాదా? తండ్రి అలా పెంచలేదా? తండ్రి అలా చూడలేదా? తండ్రి అలా గాలికి వదిలేయలేదా? అన్నాళ్ళు గాలికి వదిలేసిన తర్వాత కూడా ఈరోజు అయినప్పటికీ కూడా భార్య దొరుకుట యెహోవా దానమంట. ఒకరికి భార్య దొరికిందంటే ఆ చిన్న విషయమేం కాదు, దేవుడు కృప. అటువంటి ఆ భార్యని అంత చక్కగా చూసుకోవాలి.
ఆమె యొక్క అవసరాలన్నింటిలో కూడా ఎంత తోడుగా ఉండాలి. నువ్వే కదా భరోసా, నువ్వే కదా తనకి అన్నీ చూసుకోవాల్సింది నువ్వే కదా. అలా చూసుకోకుండా ఈరోజు అంటున్నాడు కదా, ఈమె వల్లే ఇద్దరు చనిపోయారని చెప్పేసి ఆ రోజు అన్నప్పుడు ఆమె ఎంత బాధపడి ఉంటుందో ఆ విషయం తెలిసిన తర్వాత ఒక స్త్రీగా ఇప్పుడు కూడా తన జీవితం ఆనందంగా కట్టుకోవాలని చెప్పేసి యవ్వన వయసు నుండి కూడా ఎన్నో కలలు కంటూ, ఎన్నో ఆలోచనలు చేసుకుంటూ, ఎన్నో ఊహల్లో బ్రతుకుతారు. యవ్వన వయసు నుండి కూడా నా జీవితం అలా ఉండాలి, ఎలా ఉండాలి, నా భర్త ఎలా ఉండాలి, పిల్లలతో అలా ఉండాలి అని చెప్పేసి, నాకు వచ్చే భర్త రారాజులా ఉండాలి, మహారాజులా ఉండాలి, నేను అలా చేయాలి, ఎలా చేయాలి, ఎన్నో కలలు కంటా ఉంటారు. అటువంటి ఆ స్త్రీ యొక్క జీవితంలో తను పడిన బాధ ఆలోచిస్తే ఒక్కసారి ఇవన్నీ కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు, దేవుడు గమనిస్తూ ఉన్నాడు. ఆమె వాళ్ళ ఇంటికి విధవరాలి వస్త్రాలు వేసి పంపించేశాడు. ఇక విధవరాలుగానే జీవితం కొనసాగించాలని చెప్పేసి నిర్ణయించి పంపించేశాడు. విధవరాలుగానే ఆమె ఆ ఇంట్లో ఉండి వెళ్ళిపోయింది. విధవరాలు గెలిపోయిన ఆమె వేరే ఎవరినైనా పెళ్లి చేసుకోవచ్చు, వేరే ఎవరితోనా సుఖంగా ఉండొచ్చు. చూడు ఒకసారి రూతు గ్రంథంలో చూస్తే నయోమి చెబుతుంది, నయోమి చెబుతుంది రూతుతోనూ ఓర్పాతోనూ, అమ్మా నా ఇద్దరు కుమారులు చనిపోయారు కదా, మీరు మీ ఇళ్ళకి వెళ్ళి ఎవరైనా మీకు నచ్చిన వారిని ఇచ్చి పెళ్లి చేసుకోమని చెప్పేసి ఇద్దరిని పంపివేస్తుంది. కానీ ఇక్కడ యూదా విధవరాలి వస్త్రాలు వేసి పంపిస్తున్నాడు. మీరు విధవరాలుగానే ఉండాలని చెప్పేసి రూత్ ఆ యొక్క తామార్ని పంపిస్తున్నాడు. వెళ్ళిపోయింది. ఎవరినోటో ఆ మాట వింది, ఇద్దరు కుమారులు చనిపోవడానికి కారణం ఈమె అని. వాళ్ళ పెంపకం కాదు, వాళ్ళు జరిగిన వాళ్ళ జీవన విధానం కాదు, వాళ్ళ తాగుబోతనం కాదు, వాళ్ళ తిరుగుబోతనం కాదు, ఏమీ కాదు, ఈ స్త్రీయే కారణం అని చెప్పేసి ఆమె మీద వేసిన నింద ఆమెకి చాలా బాధ వేసింది. ఆ తర్వాత యూదాకి తన భార్య చనిపోయింది. యూదా భార్య చనిపోయిన తర్వాత తను ఒంటరిగానే ఉన్నాడు. ఒకరోజు తామారు ఉండే ప్రదేశానికి గొర్రెపుచ్చు కత్తిరించుకోవడానికి ఆ ప్రాంతానికి వస్తూ ఉండగా ఆ ప్రాంతానికి వస్తున్నాడనే విషయము తామారు తెలుసుకొని అది గ్రహించి, ఎన్ని నిందలు వేశాడు, నా జీవితాన్ని ఇంత నాశనం చేశాడు, ఏ విధంగా ఆలోచించిందో, ఏ విధంగా తన మనసులో అనుకుందో, ఇద్దరు కొడుకులు పెళ్లి చేసుకుంది, కానీ కొడుకులతో ఏమాత్రం రోజు కూడా కాపురం చేసిన పరిస్థితి అనేది లేదు. అలాగే ఉంది. చిన్నవాడు అలాగే ఉన్నాడు, పెద్దవాడు కూడా అలాగే ఉన్నాడు. పెళ్ళైతే చేసుకుంది, సంతోషం లేదు, కుటుంబ భర్తలతో కాపురం చేసి. యూదా చేసిన ఆ పని దేవుడు చూస్తూ ఉన్నాడు. దేవుడు కూడా అన్ని గమనిస్తూనే ఉన్నాడు. యూదా వచ్చేటప్పటికి ఈ విధవరాలి వస్త్రాలు ఆమె తీసి ఒక వేశ్యలాగా వేశ్య వస్త్రాలు వేసుకొని ఆ దారిలో నిలబడింది. ఆ ప్రాంతానికి వచ్చి యూదా బుద్ధిమంతుల్లాగా, తనేదో మంచివాళ్లాగా, తనేదో ఆ పవిత్రుల్లాగా, మిగతా వాళ్ళందరూ కూడా పనికిమాలిన వాళ్ళు అన్నట్టుగా ఆమె ఆయన చేస్తున్న పని ఈమెతో పోయాడు, తామారుతోనే పోయాడు. ఆమె గర్భవతి అయింది. మూడు నెలలు గడిచిపోయింది. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఎవరి ద్వారానో ఆ మాట విన్నాడు. తామారు గర్భవతి అయింది అనగానే పది మంది మనుషులు వేసుకొని వచ్చాడు. తామారు చాలా తెలివిగా, చాలా ఆలోచన కలిగి ఆ రోజు తీసుకున్న నిర్ణయం, యూదా దగ్గర నువ్వు నాతో పోవాలంటే నాకేమి ఇస్తావంటే ఒక మేకపిల్లనిస్తాను అని చెప్పి అని అన్నాడు. ఏది మేకపిల్ల లేదు కదా అంటే నేను తర్వాత ఇచ్చిస్తాను అన్నాడు. మరి వచ్చేదాకా ఏం కుదవ పెడతావా అంటే ఆమె చేతికున్న దారాన్ని, చేతికున్న ముద్రని, ఉంగరాన్ని తీసి ఆయనకి ఇచ్చి ఆమెకిచ్చి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత కుదురులు గడిచింది. గడిచిందో ఈ గర్భవతి అయిందని చెప్పి తెలిసిన తర్వాత వచ్చాడు. పది మంది తీసుకుని వచ్చి గొడవ చేసి రాద్ధాంతం చేసి, అయ్ విధవరాలుగా ఉండాల్సిన ఆమె ఆ సావుకు పాత్రుడే అని చెప్పేసి అంత గొడవ చేస్తూ ఉండగా ఆమె అంటుంది కదా, ఇదిగో నేను ఎవరితో పోయానో ఆ వ్యక్తి యొక్క వస్తువులు ఇదిగో అని చెప్పి చూపించినప్పుడు యూదా తల ఎత్తుకోలేక యూదా తల ఎత్తుకోలేక ఒక స్త్రీ తన వంశావళి నిలబెట్టడానికి, తన వంశాన్ని నిలబెట్టడానికి ఆ ఇంటికి వచ్చి ఉండగా ఆ స్త్రీ పడిన ఇల్లు కట్టడానికే కదండి. ఆ భార్య ఎంత బాగా చూసుకోవాలి, నీ కుటుంబాన్ని నిలబెట్టేది నీ ఆమె కదా. ఆ విషయంలో ఎంత నమ్మకంగా ఉండాలి. పనికిమాల నుంచి పెళ్లి చేసి పిల్లలు అయిపోయిన తర్వాత ఆమె వల్లే ఇంత బాధపడ్డా అని చెప్పేసి అనుకొని ఆమె పడిన కష్టమంతా కూడా చూస్తున్నాడు.
యూదా ద్వారా దేవుడికి ఒక గొప్ప ప్రణాళిక ఉంది. యూదా అంటే స్తుతి. యూదా ద్వారా దేవుడికి గొప్ప ప్రణాళిక ఉంది. కానీ యూదా వెళ్ళి ఆ కనాను స్త్రీలో ఆమెను చేసుకొని అబ్రహాము అంతా ఆలోచించి కనాను స్త్రీలో ఎవరిని చేసుకోవద్దని చెప్పేసి అనుకొని వెళ్ళి రిబ్కాను తీసుకొచ్చి పెళ్లి చేశాడు. ఆ తర్వాత రిబ్కా కూడా చెప్తుంది, ఏశావు ఆ కనాను స్త్రీలో పెళ్లి చేసుకున్న తర్వాత నాకు నెమ్మది లేదు అని చెప్పి రిబ్కా కూడా చెప్పి యాకోబుని తన అన్న ఇంటికి పంపించి తన స్వజనంలో పెళ్లి చేసుకోమని పంపించింది. ఇప్పుడు యూదా అన్ని చెల్లు ఆ కనాను స్త్రీలను పెళ్లి చేసుకొని వాళ్ళ పెంపకంలో కానీ వాళ్ళ పద్ధతిలో కానీ ఇద్దరు కుమార్ ముగ్గురు కుమారులు కూడా ఇద్దరు కుమారులు కూడా అలాగే అయిపోయారు. ఈరోజు కుటుంబం అంతా చిన్న భిన్నం అయిపోయింది. ఒక స్త్రీ జీవితం అనేది నాశనం అయిపోతుంది. దేవుడు చూస్తున్న దేవుడు తన వంశావళిలో చేర్చుకోవడానికి ఇష్టపడ్డాడు. ఆమె పడిన బాధ అంతా కూడా చూశాడు, ఆమె పడిన వేదనంతా కూడా చూశాడు, ఎంత కష్టం వచ్చిందో అంతా కూడా చూశాడు. చూడు, ఒకరోజు యేసుప్రభువారు ఆ యొక్క సమరయా పట్టణానికి వచ్చినప్పుడు, సమరయా గ్రామానికి అక్కడికి వచ్చినప్పుడు బావి దగ్గర నిలబడినప్పుడు సమరయా స్త్రీ ఒక ఆమె వచ్చింది. ఆమె వచ్చి అడుగుతుంది కదా, నాకు తాగడానికి యేసుప్రభువారు నాకు తాగడానికి నీళ్ళు ఇవ్వమ్మా అని చెప్పేసి కనాను స్త్రీని అడిగినప్పుడు కనాను స్త్రీ అంది కదా, యూదులు మీరు మా నీళ్లు తాగరు కదా అని చెప్పి ఆ రోజు చెప్తే, నేనిచ్చే నీళ్లు కనుక తాగితే నీకు ఇక దాహమే అయ్యదమ్మా అని చెప్పేసి యేసుప్రభువారు అన్నారు. అన్నప్పుడు ఆ నీళ్లు ఇచ్చి ఇవ్వయ్యా, నేను పద్దాక రోజు రాలేకపోతాను అన్నప్పుడు, సరే నీ పెనిమిటిని పిలుచుకురా అని చెప్పి ఆమె పంపించాడు. అంటే ఆ మంది కదా నాకు పెనిమిటి లేడు. నిజమే, ఆ మాట చెప్తున్న మాట నిజమే, కానీ నీకు ఐదుగురు పెనిమిట్లు ఉన్నారు. మీ ఐదుగురు ఎలాంటి వాళ్ళు అయి ఉంటారు? ఐదుగురు ఎలాంటి వాళ్ళు అయి ఉంటారు? ఆమెను ఇన్ని రకాలుగా వాడుకొని ఉంటారు, ఇన్ని రకాలుగా బాధ పెట్టుంటారు. మనం నింద వేయడానికైతే ముందుంటాం, పరిస్థితి ఆలోచించడం మాత్రం కష్టంగా ఉంటుంది. ఎప్పుడైతే పరిస్థితి ఆలోచించుకొని మరి ఎవరి విషయంలో అయినా సరే ఎవరి విషయంలో సరే మనం మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, జాగ్రత్తగా ఆలోచించాలి. దేవుడు అన్నీ చూస్తున్నాడు, అన్ని కార్యాలు ఆయన చేస్తాడు. ప్రతి పరిస్థితిలో కూడా దేవుడు అన్నీ గమనిస్తూనే ఉన్నాడు. దేవునికి ఎవరి జీవితాన్నైనా దేవునికి అప్పగించి మనం మౌనంగా ఉండాలి తప్ప ప్రతి విషయంలో కూడా దేవుని భయభక్తులు కలిగి, నిజంగా తామారు విషయంలో ఆలోచించినప్పుడు ఆమె ఎంతో శ్రమ అనిపించింది, బాధ అనిపించింది. మానసికంగా పెళ్లి చేసుకున్న తర్వాత ఆమె జీవితంలో ఒక్కరోజు కూడా సుఖం అనేది ఏ రోజు కూడా లేదు. తర్వాత యూదా కూడా ఆమె ఎప్పుడు కూడా ఆమెని కలవలేదంట. ఎప్పుడు కూడా వాళ్ళు కలిసి లేరు. పిల్లలు మాత్రం పెరెసు, జెరాహు అని ఇద్దరు కుమారులు, కమల పిల్లలు పుట్టారు. వాళ్ళ ద్వారానే యేసు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చారు. బాధల్లో వేదనలో ఆదుకునే దేవుడు, హత్తుకునే దేవుడు, తోడే ఉండే దేవుడు, విడువని దేవుడు, ఎడబాయని దేవుడు. తామారు యొక్క బాధ అంతా కూడా చూశాడు. తామారు యొక్క వేదన అంతా కూడా చూశాడు. ఆమె కన్నీరంతా కూడా చూశాడు. తన జీవితం ఛిద్రమైపోతున్న పరిస్థితి అంతా కూడా చూసిన ఆ దేవుడు ఆమె హృదయంలోనికి వచ్చాడు, ఆమె గర్భంలోనికి వచ్చాడు. ఆ వంశావళి నుండి యేసు ప్రభువారు పుట్టుకొని వచ్చారు. ఆయన నామమునకే మహిమ కలుగును గాక. ప్రతి వ్యాధి వెనక, ప్రతి బాధ వెనక చూస్తున్న దేవుడు కనిపెడుతూనే ఉంటాడు, గమనిస్తూనే ఉంటాడు. మన ప్రతి విషయంలో కూడా దేవుని మీద ఆధారపడి దేవునికి మొదటి స్థానం ఇచ్చి మనం నమ్మకంగా నీతిగా ఉంటే దేవుడు మనల్ని ఆశీర్వదించకుండా మానడు. యథార్థంగా ఉంటే ఆశీర్వదించకుండా మానడు. తామారు ఏ పరపురుషుల దగ్గరికి వెళ్ళలేదు, ఎప్పుడు వేసిగా ఆమె ఉండలేదు. తన కుటుంబాన్ని నిలబెట్టడానికి నీ తల్లి ఇంటిని మరోమని మరోమని దేవుని వాక్యం సెలవిస్తుంది. తల్లి ఇంటిని మరిచింది, తండ్రి ఇంటిని మరిచింది, అత్తగారింటిని ప్రేమించింది. ఇదే నా జన్మస్థలం అనుకోని అక్కడే ఉంది. రూతు కూడా చూడు, నీ దేవుడే నా దేవుడు, నీ బంధువులే నా బంధువులు అని చెప్పేసి నయోమితో వచ్చినప్పుడు నయోమిని వదిలిపె రూతును వదిలిపెట్టాడు దేవుడు. బోయాజుల మంచి వ్యక్తినిచ్చి పెళ్లి చేసి ఆ వంశావళి నుండి యేసుప్రభువారు వచ్చాడు. దేవుని కృప మనకి తోడై ఉండును గాక. దేవుడు మనందరూ కూడా దీవించి వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి తప్ప అపార్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయొద్దు. దేవుడు అందరి విషయాల్లో గమనిస్తున్నాడు, అన్నీ కూడా చూస్తున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించును గాక. దేవుడి కృప మనకి తోడై ఉండును గాక. ఆమేన్.